శ్రీశైలమును దాటి కృష్ణవేణి తరంగిణి నాగార్జున సాగరమును నిండుకుండగా మార్చిన సందర్భమిది. ఈరోజు ఆగస్టు ఐదవ తేదీ నాగార్జున సాగర్ గేట్లను తెరిచి కృష్ణా జలాలను దిగువకు విడుదల చేస్తున్న దృశ్యమిది. మానవ నిర్మిత మహాసాగరం నాగార్జున సాగరం. ఏడు దశాబ్దాల క్రితం ఆనాటి కష్టజీవులు అంచెనిచ్చెలల మీద రాళ్లను మోసి ఈ ప్రాజెక్టును నిర్మించారు. నాగార్జున సాగర్కు ప్రప్రథమ భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. నాగార్జున సాగర్ వంటి బహుళార్థక సాధక పథకాలను నెహ్రూజీ ఆధునిక దేవాలయాలుగా పేర్కొన్నారు. ఏడు దశాబ్దాల క్రితం నిర్మించిన ఈ ప్రాజెక్టు తెలుగు నేలలో ధాన్యసిరులు పండడానికి కారణమైనది. జలకళ సంతరించుకున్న ఈ ప్రాజెక్టును చూసినప్పుడు ఏడు దశాబ్దాల క్రితం ఈ ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ఈ ప్రాజెక్టు నిర్మాణంలో మమేకమైన ఆనాటి కార్మికులు పాడుకున్న పాటలు గుర్తుకు వస్తాయి. జలధారల కోసం నకనకలాడే తెలుగు నేలను నాగార్జున సాగర్ జలాలు తడిపాయి. నాగార్జున సాగర్ నిర్మాణం ద్వారా జల విద్యుత్ శక్తి అందుబాటులోకి వచ్చి తెలుగు లోగిళ్లలో విద్యుత్ కాంతి రేఖలు వెలుగులను నింపాయి. నాటి సాగర్ నిర్మాణ కార్మికులు పాడుకున్న పాట ఇది.
ఓహో నాగార్జున సాగరమా పావనమా పరమేశుని శిరమును దిగిరమ్మ, ఓ పరమేశుని శిరమును దిగిరమ్మ. నకనకలాడెడు నేలలు వికసింపగ నీరు నింప, నకనకలాడెడు నేలలు వికసింపగ నీరు నింప, చకచకమని తెలుగు నేలలిద్దుల్ల తలవతరింప, చకచకమని తెలుగు నేలలిద్దుల్ల తలవతరింప. ఓ నాగార్జున సాగరమా పావనమా పరమేశుని శిరమును దిగిరమ్మ, ఓ పరమేశుని శిరమును దిగిరమ్మ.